ఓం శ్రీ మాత్రే నమః. జూన్ ఇరవై నాలుగవ తారీఖు krishna angaraka chaturthi సందర్భంగా కొన్ని పరిహారాలను కనుక చేసుకున్నట్లయితే ఆ రోజు ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు తొలగిపోవటమే కాకుండా అదృష్టం కలిసి రావటానికి కూడా అవకాశం ఉంటుంది. జూన్ ఇరవై నాలుగవ తారీఖు మంగళవారం నాడు krishna angaraka chaturthi రాబోతుంది. ఇది మహా అద్భుతమైన రోజు. అంతేకాకుండా అనారోగ్య సమస్యలతో బాధపడేవారు, అప్పుల సమస్యలతో సతమతమయ్యేవారు, ఆర్థిక కష్టాలను ఎదుర్కొనేవారు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, ఇలా ఏ సమస్య అయినా సరే తీరిపోవాలి అంటే ఈ krishna angaraka chaturthi నాడు కొన్ని విధి విధానాలను కనుక పాటించినట్లయితే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. ముందుగా మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీడియో చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ కూడా శ్రీమాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ చేయండి. అత్యంత అరుదుగా ఈ krishna angaraka chaturthi అనేది ఏర్పడుతుంది. రోహిణీ నక్షత్రం మంగళవారంతో krishna angaraka chaturthi ఏర్పడింది. ఆ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ విఘ్నేశ్వరుని కానీ పూజించినట్లయితే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. కాబట్టి ఈ krishna angaraka chaturthi నాడు తెల్లవారుజామున నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ చతుర్థి నాడు ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని నువ్వులు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేసినట్లయితే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ angaraka chaturthi నాడు ఎరుపు రంగు వస్త్రాలను ధరించినట్లయితే విశేషమైన అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఉదయం తలస్నానం చేసి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి పూజగదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. మీ పూజగదిలో ఉన్న విఘ్నేశ్వరుని చిత్రపటానికి ఎరుపు రంగు పువ్వులతో అలంకరించుకొని పూజగదిలో ఒక చిన్న దీపం వెలిగించండి. వినాయకునికి మీ సంకల్పం చెప్పుకొని మీ పేరు, మీ గోత్రం, అలాగే మీ కోరికను వినే వినాయకునికి చెప్పుకోండి. వినాయకునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో గరిక ఒకటి కాబట్టి మీ పూజగదిలో ఉన్న విఘ్నేశ్వరునికి ఇరవై ఒక్క గరిక ఆకులను సమర్పించండి. జీవితంలో రాబోయే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీ కుటుంబానికి సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఇక వినాయకుని పూజలో నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లం ముక్కను నివేదించండి. అదేవిధంగా ఏదైనా చెప్పుకోలేని సమస్యలతో ఇబ్బంది పడేవారు నువ్వులతో చేసిన లడ్డూలను గణపతికి నైవేద్యంగా సమర్పించండి. గణపతి ఆశీర్వాదంతో మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ శక్తివంతమైన angaraka chaturthi రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి.
ఆ మంత్రం ఏమిటి అంటే ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ చదవండి. ఈరోజు ఉపవాసం ఉంటే గనక చాలా మంచిది. ఉపవాసం ఉండేవారు సాయంత్రం చంద్రుణ్ణి చూసి ఉపవాసాన్ని విరమించవచ్చు. ఉపవాసం చేయలేని వారు శ్రీ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని నాలుగు సార్లు చదవండి. విశేషంగా ఈ చతుర్థి నాడు రాత్రి సమయంలో చంద్రుణ్ణి చూస్తూ ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ చంద్రుడికి అర్ఘ్యం సమర్పించి మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటే తప్పకుండా నెరవేరుతుంది. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారి కోసమే ఈ చతుర్థి ఒక మహా అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. కాబట్టి ఈ krishna angaraka chaturthi నాడు ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి బెల్లం అలాగే శనగలను గుడిలో ఉన్న బ్రాహ్మణునికి దానం చేసినట్లయితే చాలా మంచిది. అలాగే హనుమాన్ చాలీసా కూడా చదవండి. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి కటిక పేదవాడైనా సరే ధనవంతుడు అవ్వటానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ కుటుంబ ఆదాయం పెరగాలి అంటే ఈ రోజున వినాయకుని చిత్రపటం ముందు ఒక చిన్న గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఐదు తమలపాకులు అలాగే రెండు లవంగాలు వేసి మీ ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి మెరుగు పడాలి అని ఆ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. తమలపాకును ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించండి. అలాగే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ angaraka chaturthi రోజున ఏదైనా ప్రవహించే నదిలో బెల్లం ముక్కను వెయ్యండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ angaraka chaturthi రోజున రుణ విమోచన గణపతి స్తోత్రాన్ని చదవండి. అప్పుల సమస్యలన్నీ కూడా క్రమక్రమంగా తీరిపోతాయి. లేదా ఎవరికైనా కందులను దానం చేయండి. మీ అప్పుల సమస్యలు త్వరలోనే తీరిపోతాయి. అదేవిధంగా ఈ చతుర్థి రోజున ఉదయం తలస్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పిస్తే అప్పుల సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఈ angaraka chaturthi రోజున కేజింపావు కందిపప్పును ఎర్రటి వస్త్రంలో మూటకట్టి దేవాలయంలో పూజారికి దానం చేయండి. అలా కుదరని పక్షంలో కందిపప్పును నానబెట్టి అందులో బెల్లం కలిపి గోమాతకు తినిపించిన మీ సొంతింటి కల వెంటనే నెరవేరుతుంది. అదేవిధంగా ఈ krishna angaraka chaturthi రోజున మీ ఇంట్లో దక్షిణ దిక్కున ఒక యమదీపం వెలిగించండి. ఎనిమిది ఒత్తులను ఒక ఒత్తిగా చేసి నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని యమదీపం అని అంటారు. ఈ దీపాన్ని వెలిగిస్తే అపమృత్యు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి ఉండాలి అంటే నిమ్మకాయ చాలా ఉపయోగపడుతుంది. ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయకు కుంకుమ బొట్లు పెట్టి ఈ నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. జాతకంలో కుజదోషాలతో ఇబ్బంది పడేవారు ఈ చతుర్థి రోజున గోమాతకు నానబెట్టిన కందిపప్పును తినిపించండి. కుజదోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
సంతానం కోసం ఎదురుచూసే దంపతులు ఈ చతుర్థి రోజున సంతాన గణపతి మంత్రాన్ని చదవండి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం హ్రీం గం గణపతయే వరద వరద సర్వజనమే వశమనాయ స్వాహ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. సంతాన సౌభాగ్యం కలుగుతుంది. మీకు ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలి అంటే ఈ చతుర్థి రోజున ఒక కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వేసి ఆ కొబ్బరికాయను పూజగదిలో ఉంచి ఆ కోరికను గణపతికి చెప్పుకొని ఆ కొబ్బరికాయను పగలగొట్టండి. మీ కోరికలన్నీ తప్పక నెరవేరుతాయి. ఈ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది. ముఖ్యంగా ఈ angaraka chaturthi నాడు ఎరుపు రంగు పండ్లను పేదలకు దానం చేసినట్లయితే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. అంతేకాకుండా గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి పదకొండు ప్రదక్షిణలు చేయండి. మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ krishna angaraka chaturthi నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించినట్లయితే కూడా, అలాగే స్వామివారి దర్శనం చేసుకున్నా కూడా చాలా మంచిది. నరసింహస్వామి ఆలయాలకు కూడా వెళ్తే చాలా మంచిది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.